ప్రభుత్వం సరిపడా యూరియా సరఫరా చేయకపోవడంతో వికారాబాద్ జిల్లా తాండూరులో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెద్దేముల్ మండలం రైతుల సహకార సంఘానికి 200 బస్తాలు యూరియా వచ్చింది. ఈరోజు పంపిణీ చేస్తామని సొసైటీ వెల్లడించడంతో దీంతో గురువారం ఉదయమే సొసైటీ వద్ద భారీ క్యూ కట్టారు. భారీ కురుస్తున్న వర్షాన్ని లెక్క చేయక యూరియా కోసం దాదాపు 200 పైచిలుకు రైతులు తడుస్తూనే లైన్లో నిల్చున్నారు. బస్తా యూరియా దొరికితే అదే 10,000 అన్నట్టుగా వర్షం తడుస్తూనే మహిళలు, రైతులు సైతం క్యూలో నిలబడ్డారు. రైతులు మాత్రం చాలా ఇబ్బందులు గురవుతున్నారు. యూరియాకు సరిపడా బస్తాలు ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేస్తున్నారు.